అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం పువ్వు వత్తులు, కుంభ వత్తులు ఏ విధంగా ఎన్ని రకాలుగా ఈజీగా చేసుకోవచ్చో ఈ వీడియోలో చే చూద్దాం. అయితే నేను ఈ పత్తిని నేనే స్వయంగా దసరా హాలిడేస్కి వెళ్ళినప్పుడు నేను సేకరించుకున్నాను. ఈ విధంగా మీకు పత్తి దొరికితే తీసుకోవచ్చు, లేకపోతే బయట అయినా గింజ తీసినది దొరుకుతుంది, తెచ్చుకోవచ్చు. అదేవిధంగా నేను ఈ విధంగా గింజలన్నీ తీసేసి ఎలాంటి నలకలు లేకుండా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత నేను టైప్ వన్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. మనము ఆవు పాలను కానీ విభూతిని కానీ అద్దుకుంటూ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా ఇలా తోకలు చేసుకొని ఈ విధంగా మలిస్తే పువ్వు ఒత్తి అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము ఈ విధంగానే అన్నీ చేసుకోవచ్చు. మధ్యలో నలకలు అలాంటివి ఉంటే కూడా తీసేసుకోవచ్చు. ఇంకొకటి రెండో రకం, ఒక చిన్నని గుండ్రని పత్తిని గుండ్రగా చేసుకొని కూడా మళ్ళీ పత్తిని ఈ విధంగా అనుకొని మధ్యలో పెట్టుకొని మరొక రకం ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మనం మధ్య మధ్యలో ఆవు పాలను అద్దుకుంటూ చేసుకోవచ్చు. ఈ వత్తులను మనం ఉసిరి ఉసిరికాయల మీద పిండి దీపంలో అలాగే దీపదానం ఇచ్చేటప్పుడు కూడా చేస్తాం కదా, ఆ విధంగా చేసుకోవచ్చు. ఇది మూడో రకం. ఇలా ఒక్క చేత్తోనే ఈజీగా పత్తిని ఇలా అనుకొని గుండ్ర గుండ్రగా అనుకోవాలి. మళ్ళీ మనకు పైన దా కోసం కొంచెం పొడుగ్గా ఉండటానికి ఈ విధంగా కొంచెం పత్తిని కలుపుకోవాలి. ఈ విధంగా చాలా ఈజీగా మూడు రకాలు చేసుకోవచ్చు. మనం దీపదానంలో కానీ కార్తీక మాసంలో ఎక్కువగా ఉపయోగిస్తాం కదా, చాలా ఈజీగా మన చేత్తోని మనమే చేసి దేవుకు దేవుడికి పెడితే చాలా మంచిది. అలాగే ఇది కుంభవత్తులు. కుంభవత్తులు అంటే మూడు పువ్వు వత్తులు కలిపి ఒక వత్తిలా చేసి పైన కొంచెం పత్తిని పెట్టి వత్తిని పెద్దదిగా చేస్తాము. ఈ విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన చేతులతో మనం ఈ విధంగా చేసుకొని పెడితే చాలా మంచిది. కానీ అందరికీ వీలైన వాళ్ళే పెట్టుకోండి, అందరికీ అవైలబుల్గా ఉండదు కదా. వీటినే మనం ఈ పువ్వు వత్తులను కుంకుమ వత్తులు అంటే కుంకుమ ఆవు పాలు కలిపి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోవచ్చు. అదేవిధంగా పసుపు ఒత్తులు కూడా వీటిని ఈ విధంగానే చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకొని మనం వీటిని వెలిగించుకోవచ్చు. అదేవిధంగా పోలిపాడ్యం నాడు డొప్ప మీద కూడా ఈ విధంగా ముందే మనం చేసుకొని పెట్టుకొని వెలిగిస్తాం కదా.
అరటి ఏ ఏకహారతిగా కూడా మనం వెలిగించి దీపాలను వెలిగిస్తాము.
వీటిని కాసేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. పువ్వొత్తులను ఈజీగా ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.